Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 5వ తారీఖున, అలాగే నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో టమాటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద పెరిగిందా లేదా ఎక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. 1,27,000, 20,000 బాక్సులు ప్లస్ 20,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది అనంతపురం మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కొద్దిగా స్టాక్ కూడా పెరిగింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.